ఆ తర్వాత నా చుట్టూ నాలుగు వైపులా సంతోషమే, మీకు ఒంట్లో బాగోకుండా పోయేంత వరకు. ఆ తర్వాత మళ్ళీ ప్రియా గుర్తుంది.
ఈ పాటికి అవుట్ అయి ఉంటావు.
ఒకరోజు అలా ఆలోచించి చూశాను.
ఇంకోసారి నా సైకిల్ ముట్టుకొని చూడు.
ఎనిమిదేళ్లప్పటి నుంచి తను నాకు తెలుసు. శ్రేయకి బెస్ట్ ఫ్రెండ్. ఎప్పుడూ మన ఇంట్లోనే ఉంటుంది. అమ్మకి మీకు తనంటే చాలా ఇష్టం. చాలా మంచి అమ్మాయిని ఎప్పుడు చెప్తూ ఉంటారు. ప్రియా.
హాయ్.
హాయ్.
ఏంట్రా వాడితో చెప్పనా?
నువ్వు పాత ఎన్టీఆర్ సినిమాలు ఎక్కువ చూస్తావా?
యా. ఏ
స్పోర్ట్ ఫైట్ చేసావు, మరి ఎలా చేసావు? ఏంటి, నేను సీరియస్గానే అడుగుతున్నాను, ట్రైనింగ్ తీసుకున్నావా?
తనతో పాటు ఉండడం నాకు నచ్చింది. వాట్?
నేను ఇక్కడ దిగిపోతాను. రాస్కెల్.
What I
Surya, what's happening? Let's just go.
ఉండు, చెయ్యరా
Nothing happened. వెళ్దాం పదా. Surya, Surya, listen to me.
చెయ్యరా.
Let's just go from here.
Wait Priya, ఇప్పుడేరా.
వెళ్దాం పదా. ఏ Surya, no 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 Surya, Surya, stop it, stop it Surya, Surya, Surya వదిలే, సూర్య వద్దని చెప్తున్నానుగా.
నన్నే కొడదాం నేను ఎవరండి?
సూర్య, సూర్య పిచ్చి పుట్టిందా నీకు? నేను వద్దని చెప్తున్నానుగా. సూర్య, సూర్య వద్దు, సూర్య వెళ్దాం పదా.
ఇంకోసారి చెయ్యేసేటప్పుడు ఈ దెబ్బలు గుర్తు రావాలి.
పద Surya, what is wrong with you? హా సూర్య, వాడికి ఏదైనా అయితే అందరూ చూస్తున్నారు. ఛే, నీ ఇష్టం, నేను వెళ్తున్నా. రౌడీ,
What?
rowdy.
తను నా బెస్ట్ ఫ్రెండ్గా ఉండాలని నేను అనుకున్నాను. ప్రియా, వెళ్దామా?
Surya,
yeah.
I'm in love with you. ఎప్పటి నుంచో. నీకు పదిహేడు, నాకు పదిహేను. అప్పటి నుంచి నాకు ఎనిమిదేళ్ళు ఉన్నప్పుడు నేను ఫస్ట్ టైం చూశాను. అప్పటి నుంచి కూడా అయ్యుండొచ్చేమో. I have always been in లేదు వద్దు, వెళ్ళు. I have always been in love with you Surya. ఒకరోజు నీతో చెప్పాలని ఇంటికొచ్చాను, కానీ ఆ రోజే నువ్వు మేఘనా గురించి అందరితో చెప్పావు. నేను చెప్పలేదు. I was happy for you. నిన్ను మర్చిపోవడానికి ప్రయత్నించాను, కాలేదు. ఈరోజు మేఘనా నీతో లేదు. నువ్వు తన్ని మర్చిపోలేవని నాకు తెలుసు. I don't even want you to react to what I'm saying. నేను నీ నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. We are good friends. కానీ నా మనసులో ఈ అభిప్రాయం ఉందని, నా మనసులో ఇది ఉందని నీకు తెలియాలి. ఇది ఫ్రెండ్షిప్ మాత్రం కాదని నీకు తెలియాలి. అందుకే నీతో ఇవన్నీ చెప్పాను.
మనోళ్ళు అడుగుతుంటారు, నువ్వు ప్రియా ఫ్రెండ్స్ అని చెప్తాను. ఒక అమ్మాయి అబ్బాయి జస్ట్ ఫ్రెండ్స్గా ఉండడం కష్టం కదా. నేను ప్రియాతో ఏమీ చెప్పలేదు, అవునని చెప్పలేకపోయాను. I wasn't ready.
చూస్తేనే అర్థమవుతుంది, ఇద్దరు ఎదురుపడ్డా మాట్లాడుకోవడం లేదు.
ఇలాడి, నథింగ్ లైక్ that.
తను చాలా మంచి అమ్మాయి. ఏదో ఒకరోజు ఓకే చెప్పి ఎక్కువ రోజులు వెయిట్ చేయించకు.
National award for bravery. Suriya son of Krishnan అని పిలిచారు ఆ రోజు. మేఘ్నాని పోగొట్టుకున్న బాధ నాలో ఇంకా ఉంది. దాన్ని పోగొట్టుకోవాలనే జిమ్కి వెళ్ళడం మొదలెట్టాను. ఈ రోజుకి నా జూనియర్స్తో అదే చెప్తాను, మీ బాడీని రెడీ చేయండి, అన్ని బాధలు పోతాయని. కొత్త జీవితం మొదలు పెట్టాలి, ఏదైనా సాధించాలనే ఆలోచన నాలో మొదలైంది. I'm thinking of joining the army.
No,
A
army వద్దు, ఏమొద్దు. ఎప్పుడేం జరుగుతుందో తెలియట్లేదు. పరిస్థితి ఎక్కడా బాలేదు. నేను నాలుగేళ్లు చదువుకోవడానికి ఊరికి పంపించాలంటే ఎంత ఆలోచించాను. ఆస్ డాడీ.
డార్లింగ్, అది కాలేజ్.
అండ్ ఆ అబ్బాయి వెంకట్, మేజర్ వెంకట్ ఇక్కడి నుంచి వెళ్ళాడు to join the army. Came back in a coffin. ఫ్యూనరల్లో ఎంత ఏడ్చారో తెలుసా? దేశం కోసం ప్రాణాలిచ్చాట. తర్వాత పట్టించుకున్నారా ఆ అబ్బాయిని? పేపర్లో కూడా చిన్న న్యూసే వచ్చింది. I don't want lose you again.
నేను జాగ్రత్తగా ఉంటానమ్మా. నేనేమైనా చెయ్యాలమ్మా. నేను సంతోషంగా లేను. ఆఫీస్లో టేబుల్ వేసుకుని కూర్చోవడం నా వల్ల కాదమ్మా. ఈ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫ్యాసినేషన్ నాలో ఎప్పటి నుంచో ఉంది. అది నేను బయటికి చూపించలేదు, మీ ఎవరికి చెప్పను లేదు. ఇదే నాకు కావాలి. నాకు ఖచ్చితంగా తెలుసు. I know it from here. I want set an example. నువ్వు కాదనమా
Heart touch చేశాడు వాడు, గుండె మీద చేపెట్టేశాడు. నువ్వు కాదనుకో. Sana, just pursue what your heart desires. నేను మీ అమ్మని చూసిన రోజు నా గుండె మీద చేపెట్టేశాను.
డాడ్,
నాకున్న ఒకే ఒక డిజైర్ తనే. కానీ ఒకటి, నీ ఆర్మీ లైఫ్ కంటే కాస్త టఫ్ అయినది. నేనే గెలిచేశాను, నీదే ఉంది.
నేను సీరియస్గా మాట్లాడుతున్నాను.
What I think you should go for it. Come on, వాడి ఇష్ట ప్రకారమే చేయని.
Just don't.
Darling,
Surya.
Please మా.
డార్లింగ్, నేను చెప్పేది విను. He'll be fine. He's made up his mind.
I'm Major K Surya daddy.
ఆరేళ్ల తర్వాత ఒక వారం నుంచి ప్రియాతో మాట్లాడాలి, తను ఇంకా నన్ను ప్రేమిస్తుందో లేదో తెలుసుకోవాలనుకున్నాను. ఐఎంఏ దేహరాదూన్లో ఉన్నాను. సడన్గా తిరిగి చూస్తే నా కళ్ళ ముందర నడిచొస్తోంది. నా కోసం వచ్చింది డాడీ, అంత దూరం. That's the minute I fell in love with daddy.
నేను ఆర్మీలో జాయిన్ అయ్యాను. ఇక్కడే నాకు పోస్టింగ్. రేపే హెలికాప్టర్లో పాకిస్తాన్కి వెళ్తున్నాను. వాను మన ఆర్మీ.
Surya, you look like a million bucks.
Yeah, అంతేనా?
నేను అంతకంటే ఇవ్వలేను.
ఇక్కడ నాతో ఉండడం కుదరదు తెలుసుగా, పైనుంచి పర్మిషన్ తీసుకోవాలి. Still I try to come.
A no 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 don't take the trouble. నేను హోటల్లోనే ఉంటాను. ఆల్రెడీ అరేంజ్మెంట్స్ అయిపోయాయి.
అప్పుడప్పుడు ఇలా మగాళ్ళ బిహేవ్ చేయకు ప్రియా, నీకు సూట్ అవ్వదు. అందంగా ఒక ఆడపిల్లలా ఉన్నావు కదా, అలాగే ఉండు.
What's the point? Yes or no Surya? నాకు నీ నుంచి ఇప్పుడు ఒక సమాధానం కావాలి. అమ్మ నన్ను వెంటనే పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేస్తుంది. పెళ్ళంటే నీతోనే అని చెప్పాను. అస్సలు ఒప్పుకోవట్లేదు. The Hindu Christian angle. ఆవిడ్ని కన్విన్స్ చేయడానికి ముందు నీ మనసులో నేనున్నానో లేనో తెలుసుకుందామని వచ్చాను.
I'll be outside. ఏమైనా కావాలంటే just call me. Yeah Priya.
How dare you? What sort of a guy are you? అవును, నీ భుజం మీద తలవాల్చాలి, నిన్ను కౌగిలించుకోవాలి. I want kiss you. I want you to kiss me. నాకు ఇవన్నీ కావాలి. ప్రేమ లేకపోతే పోనీ, అట్లీస్ట్ నేను నీకు నచ్చుండాలి. కానీ నువ్వేమీ చెప్పలేదే సూర్య. ఐదేళ్లుగా వెయిట్ చేస్తున్నాను నేను. నువ్వేమీ చెప్పలేదే. నన్ను ముట్టుకునే హక్కు నీకెక్కడిది? ఇప్పుడు నచ్చానని చెప్తావా?
నువ్వు చూపించే జాలి నాకు అక్కర్లేదు. జీవితంతో ఒంటరిగా ఉండిపోతాను. నువ్వు నన్ను లవ్ చేయకపోతే నాకేంటి?
నువ్వు ఈరోజు అకాడమీలకు నడిచొచ్చావు కదా, ఆ నిమిషం నిన్ను చూడగానే ఒక విషయం రియలైజ్ అయ్యాను, నేను నిన్ను ఎంత మిస్ అయ్యానని. నువ్వు శారీ కట్టుకొచ్చావని చెప్పట్లేదు, నిజంగానే I realized I missed you so much. I was very happy to see you. Yeah, మేఘ్నా ఇప్పుడు లేదు ప్రియా. తన జ్ఞాపకాలు ఉన్నాయి, అవి నాకు కావాలి. వాటి వల్ల నీకే ప్రాబ్లం ఉండదని నాకు తెలుసు. సంవత్సరం నుంచి నువ్వే ప్రియా. నీతో మాట్లాడాలి, నీ గొంతు వినాలి అనుకుంటాను. ఏదో ఆపుతుంది, నువ్వు నమ్మవేమో అనుకుంటాను, వదిలేస్తాను. ఇప్పుడు చెప్తున్నాను, I want you in my life. నీ భుజం మీద నేను తలవాల్చాలి ప్రియా. పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకుందాం ప్రియా.
నువ్వు కాదంటావు, ఇట్నుంచిటే వెళ్ళిపోదాంలే ఎక్కడికైనా అని వచ్చాను. కానీ ఇలా సరే పెళ్లి చేసుకుందామంటావని అస్సలు అనుకోలేదు. I hate you. Ayush.